హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to VJ Kitchen. ఈరోజు విజయ్ కిచెన్లో చాలా స్పెషల్గా చేస్తున్నామండి. అది కూడా మంచి టేస్టీగా అందరికీ ఇష్టమైన chintapandu pulihara అయితే చేస్తున్నాము. పులిహారలో పల్లీలు తిరుగుమాత వేసేటప్పుడు వేసి కలుపుకోకూడదండి, అప్పుడైతే మెత్తబడిపోతాయి. ఇలా pulihora అంతా అయిన తర్వాత ఇలా వేసుకున్నారంటే పల్లీలు చాలా చక్కగా మంచి టేస్ట్తో ఉంటాయి. అయితే ఈ pulihora పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అయితే rice రెడీ చేసుకున్నాను. దాంతోపాటు పోపు గింజలు, ఇంక ఇందులోకి టేస్ట్ కోసం కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఈ క్యారెట్ వచ్చి టేస్ట్ కోసం ప్లస్ కలర్ఫుల్ కోసం. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలు. పల్లీలు పులిహారలో తింటే భలే ఉంటాయండి. దానికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలు. ఇలా వేపుకున్న పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. కానీ chintapandu పులిహారలో కలుపుకునే విధానం కూడా ఉంటుంది. chintapandu pulihara చేసేద్దాం. దీనికోసం అయితే ఇక్కడ మనం పల్లీలు అయితే వేపుకొని రెడీ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి చింతపండు గుజ్జు. దీన్ని ఉదయాన్నే చింతపండు గుజ్జు చేశాను. చింతపండు కావాల్సినంత నానపెట్టుకొని దాన్ని గట్టిగా పిసికేసుకొని ఆ తర్వాత ఇలా చిక్కగా, ఈ మాత్రం చిక్కగా ఉండేలాగా దీన్ని మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలా పోపు పెట్టుకొని ఇందులో పచ్చనిపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇంకా pulihora తినేటప్పుడు ఒక్కొక్క పప్పు పంటి కింద తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా మిగిలిన పోపు దినుసులన్నీ కూడా వేసుకుందాం. ఇక చూసుకోండి, ఈ పోపు వేసామంటే ఇంకా పులిహారకి ఎంత మంచి టేస్ట్ వస్తుందో. ఇంకా ఆ తర్వాత టేస్ట్ కోసం కరివేపాకు, దాని తర్వాత కారం కోసం పచ్చిమిర్చి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే ఉంచుదాం. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు వేసుకుందాం. చింతపండు గుజ్జు మనం ఎంతైతే rice చేస్తున్నామో దానికి సరిపోయినంత వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక డబ్బా rice మాత్రమే చేశాను, అందుకోసం చింతపండు గుజ్జు ఇలా వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు చింతపండు నానపెట్టుకొని దాన్ని పిసికి బాగా చిక్కగా చేసుకొని ఆ తర్వాత దానిని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ chintapandu pulihara చాలా చాలా టేస్టీగా వస్తుంది. మీకు కొద్దిగా చింతపండు గుజ్జు ఏమన్నా లూజ్గా వాటర్గా అనిపించుకుంటే ఇలా తిరగమాతలో వేసి ఇంకొక 2 మినిట్స్ వరకు మగ్గించుకోండి, అది చిక్కబడిపోతుంది. ఇంకా ఈ 2 మినిట్స్లో ఇది మగ్గేలోపు పచ్చిమిరకాయలో ఉన్న కారం అంతా కూడా బయటకు వచ్చి చింతపండు మొత్తానికి కూడా ఉంటుంది. ఇంక ఇప్పుడు పసుపు వేసుకుందాం. మీరు పసుపు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే rice ఉడికేటప్పుడు అందులో కూడా వేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళైతే రిస్క్ లేకుండా మీరు రైస్లోనే వేసుకున్నారంటే rice మొత్తానికి కూడా పసుపు ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను rice వేసేస్తున్నాను.
ఈ పులిహారకు మాత్రం rice అనేది కొద్దిగా పలుకుగా వండుకుంటేనే pulihora చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనం ఒక్కటైతే మర్చిపోయాము, అది ఒక్కటే సాల్ట్ అండి. ఖచ్చితంగా టేస్ట్ కోసం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి మీరు తిరగమాతలో అయినా వేసుకోండి, లేదు rice చూసుకొని rice కి సరిపోతుంది అనుకున్నప్పుడు rice చూసుకొని వేసుకోండి.
ఇంకా pulihora rice.
Rice కలపడం అనేది ఒక టెక్నిక్ అండి. pulihora rice కొంచెం వెడల్పాటి ఇలాంటి గరిటె తీసుకొని అప్పుడు కలపండి. అప్పుడైతేనే rice అంతా పలుకు పలుకుగా చక్కగా పొడి పొడిగా ఉంటుంది. ఇంకా pulihora rice రెడీ అయిపోతుంది. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం. మీరు తినే వాళ్ళైతే ఇంగువ కావాలంటే తిరగమాతలోనే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు మనం వేపుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. చెప్పాను కదా, పులిహోరలో పల్లీలు తిరగమాత వేసేటప్పుడు వేసి కలుపుకోకూడదండి, అప్పుడైతే మెత్తబడిపోతాయి. ఇలా pulihora అంతా అయిన తర్వాత ఇలా వేసుకున్నారంటే పల్లీలు చాలా చక్కగా మంచి టేస్ట్తో ఉంటాయి. అయితే పల్లీలు క్యారెట్ కూడా వేసేసాను. ఈ pulihora చేసిన తర్వాత ఇలా ఒత్తి పెట్టి కాసేపటి వరకు ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోండి. అప్పుడే pulihora మంచి టేస్ట్ ఉంటుంది, మీకు పలుకు పలుకు ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. Please subscribe.